ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందనమాట. మా లక్కీ బంగారం నిద్ర కూడా లేచినాడు. ఇంకా వాడి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా ఇక్కడైతే నేను ఈరోజు ఉదయాన్నే నిద్ర లేసిన అనమాట. ఎందుకంటే మామూలుగా మిగతా టైంలో అయితే నేను సిక్స్ థర్టీకి అయితే కరెక్ట్గా లేసేదాన్ని. అంటే పాపకి స్కూల్ లేని టైంలో. ఇంకా పాపకి స్కూల్ ఉందని చెప్పేసి ఫైవ్కే లేసాను. ఇంకా ఫైవ్కి లేచిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇల్లు క్లీన్ చేసేసి ఇక వంటకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా వంట వచ్చేసి బెండకాయ పుల్లగూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏదైనా సరే మా పాప ఏదైతే ఇష్టంగా తింటుందో అది మాత్రమే చేస్తుంటాను. ఎందుకంటే మా ఇంట్లో మా అందరికన్నా సన్నగా ఉండేది మా పాపనే. సో నేను ఆ పాపని దృష్టిలో పెట్టుకొని పాప ఏం అడిగినా అదే చేసి పెడతా ఉంటాను. ఇంకా మా హస్బెండ్కి ఇష్టమైనదైనా కానీ చేసి పెడతాను అనమాట. ఇంకా నా ఇష్ట ఇష్టాలంటావా అవి తక్కువేలేండి, చాలా రోజులైంది. ఇంక ఇక్కడైతేనా నేను పాపను రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకి హాలిడేస్ కాబట్టి రోజు ఒక జడే వేసేదాన్ని. ఇంకా ఒక జడ కాదు కదా, ఇప్పుడు రిబ్బన్లు కట్టాలి. ఇంక ఈ రిబ్బన్లు కట్టాలంటే నాకు ఒక యుద్ధం లాంటిది. ఇంకా ఈ మధ్య మా పాప ఏం చేసిందంటే టెన్ డేస్ నుంచి చూస్తున్నాను నేను, హాలిడేస్లో కూడా గమనించాను, పేర్లు ఉన్నాయేమో అని చూశాను. పేర్లు అయితే లేవు కానీ ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా వీపులు అయితే ఉన్నాయన్నమాట, గుడ్లు పెట్టాయి ఇవి. ఇంకా ఇవి కూడా పగిలినాయంటే ఖచ్చితంగా దీనిలోంచి పేర్లు వస్తాయి. ఇంకా పిల్లలు స్కూల్లో ఉంటారు కదా, ఒకరి దగ్గర ఒకరు కూర్చొని ఉండడం వల్ల ఏమో మా పాప అయితే ట్యూషన్లో అయినా లేదంటే స్కూల్లోనో తెలియదు కానీ మొత్తానికి పేర్లు అయితే ఎక్కించుకొచ్చుకుంది. ఇంకా అంతా రెడీ చేసిన పాపకైతే క్యారీ పెట్టి ఇచ్చేసిన, తనైతే స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళక్క స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా లక్కీ పాపం బిక్కు బిక్కరగా ఒంటరివాడైపోయినట్టు ఉంటాడు ఇంట్లో. ఇంక ఇక్కడైతేనా ఈ బొమ్మతో ఆడుకుంటాడనమాట లక్కీ ప్రతిరోజు. ఈ బొమ్మ లక్కీ బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చినారనమాట. ఎవరిచ్చారేమో కానీ లక్కీ బర్త్డే ఫొటోస్ అయితే వచ్చినాయి. అంటే ఆల్బమ్ అయితే ఇంకా రాలేదు కానీ ఫొటోస్ అయితే మా ఆయన మొబైల్కి అయితే పంపించారు. నేను అందులో అయితే వెతికాను ఈ గిఫ్ట్ ఎవరు పెట్టారబ్బా అని, ఎవరు పెట్టారేమో అర్థమే కాలేదు. ఇంకా తర్వాత వచ్చేసి లక్కీ కోసం అని చెప్పి వాళ్ళ డాడీ ఇడ్లీ అయితే తెచ్చి ఇచ్చేసి మళ్ళీ ఆయన పని మీద అయితే వెళ్ళిపోయారు. సో వాషింగ్ మిషన్లో అయితే ఈరోజు మా లక్కీ మోషన్ బట్టలన్నీ వేసేసానబ్బా. ఏంటో కానీ ఇంట్లో బట్టలే సగం సరిపోతుంది, రోజంతా బట్టలు సర్దుకోవడానికే టైం సరిపోతుంది. ఒక గూట్లో పోతే ఇంకొక గూట్లో, ఇంకో గూట్లో పోతే ఇంకొక గూట్లో. నిజంగా ఇంట్లో బట్టలు ఎక్కడ విన్ని అంటే మాత్రం ఏం దిక్కు తెలియదు. ఇంక ఇక్కడైతే మా లక్కీకి రెడీ చేయడానికి ఒక షర్టు అలాగే డ్రాయరు. ఇంకా మా వాడు రోజు పాట ఎక్కువ పాడతాడు కాబట్టి, సో పాట అంటే ఏంటో మీకు తెలిసే ఉంటుంది కదా, టాయిలెట్ ఎక్కువ పోసి ఉంటాడు కాబట్టి అక్కడైతే ఎక్కువ ఇంకా పక్కనే డ్రాయర్లు అయితే పెట్టుకొని ఉంటాను అనమాట. ఇంకా పిల్లలు ఉంటే మామూలే కదండి. ఈ రోజైతే ఇంకా నేను చెప్పాలంటే మా పాపది ఇది సైడ్ రూమ్, మా పాప పడుకునే బెడ్రూమ్ అనమాట ఇది. దీని రూమే చాలా నీట్గా ఉంటుంది ఎప్పుడైనా సరే. ఇంక ఇదంతా చూడండి, నేను ఇప్పుడు సర్దానులేండి, లేదంటే మా వాడు ఎక్కడ బొమ్మలు అక్కడ పడేస్తూ ఉంటాడు.
ఇంకా ఆ పరుపులు ఇందాక చూపించాను కదా, అవి కొత్తగా తెచ్చామన్నమాట. చాలామంది ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా పైన మా వాడిది ఫోటో వచ్చేసి ఒక ఆల్బమ్ అనేది, అది ఎక్కడ చేయించారని చెప్పి అడుగుతున్నారు. నేను దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఇక్కడైతే ఒక తాత చెక్కతోని పప్పు గిద్దెలు అలాగే కొన్ని ఇంకా ఏవో తయారు చేస్తున్నాడు. అండ్ ఒక ఫ్రీ టైంలో వెళ్ళి ఆ తాత ఏం చేస్తున్నాడో చూడాలబ్బా. ఇంక ఇక్కడైతే నా లక్కీకి నేను స్నానం చేయించుకొని వచ్చిన. వాడికి ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. అక్కడికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే బాబుకి స్నానం చేపించేసి ఇంకా నిద్రపుచ్చాను వాడిని. వాడు నిద్రపోయిన తర్వాత నేను టిఫిన్ చేసేసరికి దాదాపు లెవెన్ అవుతుందన్నమాట. ఇంకా కరెక్ట్ లెవెన్ అయింది. ఇంకా మళ్ళీ వీడు కాసేపు ఏడ్చాడు నిద్రలో. మళ్ళీ వాని దగ్గర కూర్చొని ఉయ్యాల దగ్గర వాడిని నిద్రేపి ఇంకా పక్కకైతే వచ్చాను. మా వాడి చేతిలో ఏదో ఒక వెపన్ అయితే ఉండాలబ్బా, పట్టుకొని ఉంటాడు ఏదో ఒకటి చేతిలో, ఇంకా అలాగే పట్టుకొని నిద్రపోతాడు. ఇక్కడైతే ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ రెడీ అయిపోయినాయి. వీటిని అయితే ఆరబెట్టాలా. ఇంక ఇక్కడ సైడ్ రూమ్లో ఇది లాస్ట్ రూమ్లో అనమాట. లాస్ట్ రూమ్లో చైర్లో బట్టలన్నీ సర్దాలా. అదే చెప్పాను కదా ఇందాక, బట్టలు సర్దేకి టైం అంతా సరిపోతుంది. ఇక్కడైతే దోశ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా దోశ వేసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి బెండకాయ పుల్లగూర అలాగే పప్పుల చట్నీనే వేసుకున్నాను.
వర్క్ అంతా ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందనమాట. మా లక్కీ బంగారం నిద్ర కూడా లేచినాడు. ఇంకా వాడికి నేను కనిపిస్తా చాలు, ఇంకా ఎత్తుకోవాలని చెప్పి ఏడుపు ఆడుకుంటున్నాడు చూడండి ఎదిగో. ఇంక ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ అయితే ఆరబెట్టాలన్నమాట. అంతకు ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే నేను వన్ కే వరకు అయితే రీచ్ అవుతాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇంక ఇక్కడేమో కెమెరా ముందుకి లక్కీని తీసుకొని వచ్చిన. అందరికీ హాయ్ చెప్పరా బంగారు తండ్రి అంటే వీడు మాత్రం హాయ్ కాదు కదా, నన్నైతే ఆ చేతిలో ఉన్న ఆ కర్ర తీసుకొని అయితే నన్ను కొడుతున్నాడు అనమాట. ఎందుకు కొడుతున్నాడు ఏమంటే, నేను అందరికీ హాయ్ చెప్పు నాన్న అన్న. హాయ్ చెప్పు నాన్న కాదులే దెబ్బ చెప్పురా అన్న. దెబ్బ చెప్పు అంటే చాలు వాడు ఇంకా కొట్టు అనిందేమో అని చెప్పేసి కొడుతున్నాడు. ఇంకా వాళ్ళ అక్కనైతే ప్రతిరోజు కొట్టి ఏడిపిస్తూ ఉంటాడు పాపము. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అంతే కదా, ఇంకా అక్క తమ్ముడు కానీ అక్క చెల్లెలు కానీ ఉంటే మరీ ఘోరము, కొట్లాడుకుంటుంటారు అబ్బా నిజంగా. ఇంకా ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి మా వాడు మా పాప ఇంకా కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఇద్దరు కొట్టుకుంటారేమో స్వామి అని నాకైతే ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే అప్పటికే చాలాసేపు అయిపోయింది. మా బంగారంతో ఆడుకుంటుంటే నాకైతే టైమే తెలియదు. ఇంక ఇక్కడైతే నేను బట్టలు అయితే ఆరబెడుతున్నాను. ఇంక ఈ బట్టలు వచ్చేసి నేను ఒకప్పుడు వాష్ చేసేదాన్ని చేత్తో. ఇంక ఇప్పుడు కూర్చొని చేద్దామన్నా ఇలాగా బట్టలు ఉతుకుదామన్నా కానీ నాకు సి సెక్షన్ అవ్వడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది వచ్చేసింది అనమాట.
ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలలో నేను బ్యాక్ పెయిన్ గురించి చెప్పాను. దేవుని దయతో నాకు పులివెందుల ఒక హాస్పిటల్లో చూపించుకున్నాను ఫ్రెండ్స్. ఇంక అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు రాలేదు. సో ఏదైనా కానీ ఎక్కువ పనులు ఏదైనా చేసుకున్నప్పుడు మళ్ళీ అయితే లైట్గా పెయిన్ అయితే వస్తుందన్నమాట. సో ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టుకోకుండా ప్రతిదీ నేనైతే వాషింగ్ మిషన్ వేస్తూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంక అప్పటికే మా హస్బెండ్ వచ్చాడు. తను అయితే ఇంకా బజ్జీలు తీసుకురమ్మంటే తెచ్చారనమాట ఆయన. ఇంకా ఆయనకి నేను అన్నం అయితే వడ్డించేసాను, తిన్నాము. తిన్న తర్వాత వచ్చేసి ఇంకా కాసేపు అయితే లక్కీ మళ్ళీ హాయిగా పడుకున్నాడు. ఇంకా నేను ఇక్కడ నెయ్యి కూడా వేడి చేస్తాను అనమాట, ఎందుకంటే పుల్లగూరలోకి నెయ్యి చాలా బాగుంటుంది అనేసి. ఇంకా ఈవినింగ్ టైం అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పాప కూడా ఇంటికి వచ్చేసింది, బూస్ట్ కూడా తాగేసింది, బిస్కెట్లు కూడా తినింది. ఇక్కడ ఉన్న ఈ సపోటా పండ్లు ఉన్నాయి కదా, ఇవైతేనా నాకు చాలా ఇష్టము. ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నప్పుడైతే ఏమీ తినబుద్ధి కాదు, ఇవి పాడైనప్పుడు లేదంటే ఏమీ లేనప్పుడు ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా? ఇంక ఈ రేగిపళ్ళు కూడా అంతే అనమాట. ఇంకా రేగిపళ్ళు తింటే ఇప్పుడు దగ్గు ఉంది మళ్ళీ ఎక్కువైపోతుంది అని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా ఈవినింగ్ అయితే అయింది కదా, ఇంకా మళ్ళీ లక్కీకి అయితే స్నానం చేయించాలన్నమాట.
లక్కీకి అయితే స్నానం చేపించేసిన ఫ్రెండ్స్, హాయిగా అయితే పడుకున్నాడు అనమాట మా బంగారము. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇంకా రేపటి వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. సో నేనైతే టూ డేస్కి ఒక్కసారి ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ప్రతిరోజు వ్లాగ్ తీయడంటే తీయడం అంటే కొంచెం కష్టమైపోతుంది నాకు, ఎడిటింగ్కి అదైతే ఇబ్బంది అవుతుంది, నాకు టైం అనేది అడ్జస్ట్ కాలేదన్నమాట. సో అందుకనేసి రేపటి నుంచి అయితే టూ డేస్కి ఒక వ్లాగ్ అనేది అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. కుదిరితే డైలీ పెడతాను, లేదంటే టూ డేస్కి ఒకసారైనా లెంత్ వ్లాగ్ అనేది పెడతాను అనమాట. ప్లీజ్ వన్స్ అగైన్ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అనేది నాకు ఉంటే ఇంకా ఇంకా నేను మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను అనమాట. మీరు లైక్ చేసినా, షేర్ చేసినా, కామెంట్ చేసినా, సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను. Bye friends.